నమస్తే, నేను Keshav, welcome to Suman TV. తెలంగాణలో రాజ్యసభ సభ్యుల ఎన్నిక ఏకగ్రీవం అయిపోయేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలానే ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంటి? ఆంధ్రప్రదేశ్లో కూడా రాజ్యసభ సభ్యుల ఎన్నికకి సంబంధించి 3 స్థానాలు ఖాళీ అయినటువంటి పరిస్థితి. 3 స్థానాల్లో కూడా ఎక్కువ శాతం వైసీపీకే తమ అభ్యర్థులు నిలబెట్టేటువంటి అవకాశాలు ఉండడంతో వైసీపీ ముగ్గురు అభ్యర్థుల్ని పార్టీకి సంబంధించినటువంటి రాజ్యసభ సభ్యులుగా నిర్ణయం చేసింది. దీనికి సంబంధించినటువంటి నామినేషన్లు కూడా దాఖలు చేశారు. ఇక నామినేషన్ల గడువు కూడా పూర్తయింది. అయితే అక్కడే ఒక చిన్న ట్విస్ట్ నెలకొని ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ సభ్యుల ఎన్నికకి సంబంధించి తాజా సమాచారం ఏంటో ఒకసారి మనం విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
ఏపీలో ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయాల ప్రకారం చూస్తే కనుక చాలా స్పష్టమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే అసెంబ్లీలో ఉన్నటువంటి రాజ్యసభ సీట్ల సంఖ్యను బట్టి రాజ్యసభ సభ్యుల్ని అసెంబ్లీలో ఎన్నుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఎమ్మెల్యేలే అభ్యర్థుల్ని ఎన్నుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఖాళీ అయినటువంటి 3 స్థానాల్లో ముగ్గురు అభ్యర్థుల్ని నిలబెట్టాలనేటువంటి నిర్ణయాన్ని వైసీపీ తీసుకున్నటువంటి పరిస్థితి. వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ముగ్గురు అభ్యర్థుల కూడా ప్రకటన జరిగింది. అందులో ఒక అభ్యర్థిగా వైవి సుబ్బారెడ్డిని అనౌన్స్ చేశారు. పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేత, మొన్నటి వరకు టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి నాయకుడు, ఆ పార్టీలో కీలకమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా చూస్తున్నటువంటి వ్యక్తి కాబట్టి ఒక సీటు ఆయనకి ఇచ్చినటువంటి పరిస్థితి. రెండవది మేడా రఘునాథ్ రెడ్డికి ఇచ్చారు. మేడా రఘునాథ్ రెడ్డిని కూడా పార్టీ తరపున వైఎస్ఆర్సీపీ రాజ్యసభకు పంపించాలనేటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో మేడా రఘునాథ్ రెడ్డికి ఈ సీటు దక్కింది. ఇక మూడో సీటుకు సంబంధించి మాజీ ఎమ్మెల్యే, గతంలో మంత్రిగా కూడా పనిచేసినటువంటి గొల్ల బాబురావుకి ఇంకో సీటు దక్కినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు రాజ్యసభలో అసెంబ్లీలో ఉన్నటువంటి బలాబలాలను బట్టి చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో 3 సీట్లు ఖాళీ అవుతున్నాయి. 3 సీట్లని ఏ పార్టీ గెలుస్తుంది అనేటువంటి అభిప్రాయం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి అక్కడ కేవలం 23 స్థానాలు మాత్రమే అసెంబ్లీలో ఉన్నటువంటి పరిస్థితి టెక్నికల్గా చూస్తే. అయితే అందులో కూడా నలుగురు తిరుగుబాటుదారులు ఉన్నటువంటి పరిస్థితి, మరొకరు రిజైన్ చేసినటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కనుక లెక్కలోంచి తీసేస్తే 17 మంది 18 మంది సభ్యులకు మించి తెలుగుదేశం పార్టీకి అవకాశం లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ మ్యాక్సిమం రాజ్యసభ ఎన్నికల బరిలో నిలిచేటువంటి పరిస్థితి లేదనేది ఖరారైపోయినటువంటి వాతావరణం ఉంది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కూడా పోటీలో అభ్యర్థులను ఎవరిని పెట్టడం లేదు అనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా ఇచ్చింది. అయితే నామినేషన్ల చివరి రోజున అనూహ్యంగా ఒక ఇండిపెండెంట్ నామినేషన్ దాఖలైనటువంటి పరిస్థితి, నాలుగవ నామినేషన్గా దీన్నే పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి. పెమ్మసాని ప్రభాకర్ నాయుడు అనేటువంటి నెల్లూరు జిల్లాకు చెందినటువంటి నాయకుడు ఈ నామినేషన్ని దాఖలు చేసినటువంటి పరిస్థితి. అయితే ఈ నామినేషన్ని ఎంతవరకు కన్సిడర్ చేస్తారు ఎన్నికల సంఘం, అలానే ఆయన నామినేషన్లో ఉన్నటువంటి లోటుపాట్లు ఏంటి అనేటువంటి విషయాల్ని ఇంకా డిసైడ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో నామినేషన్ల స్క్రూటినీ వరకు ఏపీలో క్లారిటీ లేనటువంటి పరిస్థితి. సహజంగా రాజ్యసభ సభ్యులకి సంబంధించి ఏ పార్టీ అయితే బీఫామ్ ఇస్తుందో ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు సంతకాలు పెట్టడం ద్వారా, అంటే రికమెండ్ చేయడం ద్వారా వారి అభ్యర్థిత్వాన్ని పోటీలో కన్సిడర్ చేసేటువంటి అవకాశం ఉంటుంది నియమ నిబంధనల ప్రకారం చూస్తే. అయితే ప్రభాకర్ నాయుడు స్వతంత్ర అభ్యర్థిగా పెట్టారా లేదా ఏ పార్టీ ఎమ్మెల్యేలైనా ఆయనకి సపోర్ట్ చేస్తూ మద్దతు తెలుపుతూ సంతకాలు చేశారనేది ఇంకా తేలనటువంటి అంశం. ఆయన పెట్టినటువంటి అప్లికేషన్లో ఉన్నటువంటి లోటుపాట్లు, ఆయన పెట్టినటువంటి అప్లికేషన్ నియమావళి ప్రకారం కనుక లేకపోయి ఉంటే కనుక తిరస్కరించేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఇండిపెండెంట్గా బరిలోకి దిగినటువంటి నేపథ్యంలో నెల్లూరు జిల్లాకు చెందినటువంటి నాయకుడైన ఏం జరుగుతుంది అనేటువంటి ఉత్కంఠ అయితే ఆంధ్రప్రదేశ్లో నెలకొని ఉంది. అయితే ఓవరాల్గా 3 సీట్లలో 2 దాదాపు ఏకగ్రీవం అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. 4వ నామినేషన్ కనుక ఎన్నికల అధికారులు కన్సిడర్ చేసేటువంటి పరిస్థితి ఉంటే అప్పుడు ఈ నెల 27వ తేదీన రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి ఓటింగ్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆయన అప్లికేషన్ కనుక ప్రొసీజర్ ప్రకారం ఫార్మాలిటీ ఫార్మేట్ ప్రకారం లేకపోయినా అందులో లోటుపాట్లు ఉన్నా కానీ ఎన్నికల అధికారులు తిరస్కరించే అవకాశం ఉంటుంది. అలానే ఎమ్మెల్యేలు మద్దతుతో కూడినటువంటి పత్రాలు కనుక దానికి జత చేయపోయి ఉంటే కూడా దాన్ని తిరస్కరించేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి పక్షంలో 3 సీట్లు కూడా ఏపీలో ఏకగ్రీవం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంటే వైసీపీ ఎంపీలే మొత్తం రాజ్యసభకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో 11 స్థానాలు ఉన్నాయి. 11 స్థానాలు ఉంటే 3 కనుక ఏకగ్రీవం అయితే 100కి 100% వైసీపీ రాజ్యసభలో తన పట్టు నిలబెట్టుకున్నట్టుగా మారేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇటీవల కాలంలో 100% అన్ని సీట్లు ఒకే పార్టీ గెలుచుకోవడం అనేది ఒక అసాధారణమైనటువంటి విషయంగానే పరిగణించాల్సి ఉంటుంది.